అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పేదవారికి నివసించే గృహాలు ఇవ్వడం కోసం 2014-19 సమయంలో ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం టిడ్కో గృహాలను ఒక పాలసీని అయితే తీసుకురావడం జరిగింది. ఆ పాలసీ విధి విధానాలకు అనుగుణంగా అర్హులైన వారికి ఆ కేటాయింపు అయితే జరిగింది. అందులో భాగంగా 60% నిధులు కేంద్ర ప్రభుత్వం, 30% రాష్ట్ర ప్రభుత్వం, 10% లబ్ధిదారులే దీనికి చెల్లించి ఈ నిర్మాణాలు పూర్తి చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి 2014-19 సమయంలోనే లబ్ధిదారుల నుంచి ఆ 10% ఏదైతే నిధులు ఉన్నాయో తీసుకున్నట్లు తర్వాత ఎన్నికలు రావడం జరిగింది. కొంతమేర అప్పటికి పనులు అయిపోయినాయి, ఎన్నికలు రావడం జరిగింది. ఎన్నికలు వైసీపీ గెలిచింది. ఆ వైసీపీ గెలిచిన తర్వాత 19-24 మధ్యలో టిడ్కో గృహాలు ఎటువంటి అభివృద్ధి చేయకుండా టిడ్కో గృహాలని నిర్లక్ష్యమైతే వైసీపీ ప్రభుత్వం చేసింది. ఇప్పుడు ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు తాను అధికారంలోకి వస్తే టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందచేస్తాము అని ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు దాని మీద ఒక ప్రత్యేక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే అమరావతిలో పరిధిలో ఎవరైతే టిడ్కో గృహాలు ఉన్నాయో వాళ్ళకి కృష్ణానది నుండి మంచినీటి సరఫరా అయితేమి, అలాగే మంగళగిరి పరిధిలో టిడ్కో గృహాలు ఏవైతేనో నారా లోకేష్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని వాటికి కూడా తాగునీరు, రహదారుల సదుపాయం కూడా ఏర్పరిచే ప్రక్రియలో వేగవంతంగా చేస్తున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో గృహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అతి త్వరలో వచ్చే నెల నాటికి పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ టిడ్కో లబ్ధిదారులకు ఈ గృహాలు అందిస్తే ఎంతో కొంత పేదలకు మంచి చేసినట్లు ఉంటుందని చెప్పేసి ఈ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. ధన్యవాదాలు.